Every morning starts with a little magic కదా. ఈ మార్నింగ్ లైట్ ఇంట్లో వచ్చేటప్పుడు ఇల్లంతా కూడా కామ్గా, ఫ్రెష్గా అండ్ పీస్ఫుల్గా మారిపోతుంది. లక్కీగా మా హౌస్ అంతా కూడా సన్లైట్ అనేది ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. సో that ఇల్లంతా కూడా కామ్గా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలాగా విటమిన్ డి కోసం బయటికి వెళ్ళి, లేదంటే బాల్కనీలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా టైం స్పెండ్ చేస్తే చాలు అనిపిస్తుంది ఆ డే పీస్ఫుల్గా ఎండ్ అయిపోవడానికి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి a day in my minimalist home అనమాట. సింపుల్ రూల్స్ ఫాలో అవుతూ మినిమల్గా సింపుల్గా హౌస్ రొటీన్స్ అనేవి ఎలా ఫాలో అవ్వాలి, దానితో పాటు నా డే లైఫ్ అనేది ఎలా ఉంటుందో అనేది మీకు చూపిస్తాను. వీడియో అన్నీ చెక్ చేయండి, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. సో నైట్ ఎవ్రీ నైట్ అయితే నేను కిచెన్ అనేది నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. సో that morning అనేది ఫ్రెష్గా ఉంటుంది అండ్ కుకింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. First day in the morning every day నేను హాట్ వాటర్తో స్టార్ట్ చేసేస్తాను. నేను ఈ మధ్య ఉసిరికాయతోటి కొంచెం ఒక డీటాక్స్ డ్రింక్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సింపుల్గా ఉసిరికాయ, కరివేపాకు, అల్లం, వీటితో పాటు లెమన్ కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ స్క్వీజ్ చేసేసి ఈ ఇవన్నీ కూడా ఒక ఐస్ ట్రేలో వేసేసాను అనమాట. సో ఇది హాట్ వాటర్లో వేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగేసేయడమే ఎంటీ స్టమక్ తోటి. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి దివాళీ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే అనమాట. నాకు ఈ డెకరేషన్ అంతా కూడా తీయాలనిపించలేదు, అందుకే అలాగే పెట్టేశాను. కొన్నిసార్లు మనం ఎంత టైర్డ్గా ఉన్నా ఒక షెల్ఫ్ క్లీన్ చేయడం, లేదంటే కిచెన్ ఆర్గనైజ్ చేసుకోవడము, లేదంటే ఒక కబోర్డ్ క్లీన్ చేసుకోవడం, అది ఇన్స్టెంట్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. బోరింగ్ అనిపించినా లేదంటే టైర్డ్గా ఉన్నా కానీ ఏదైనా ఆర్గనైజ్ చేస్తే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. నాకైతే నా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నాను. మార్నింగ్ లేవగానే అలాగా ఫోన్ పట్టుకొని చూడకుండా మన ఇంట్లో ఆర్గనైజ్ చేసుకోవాల్సిన ఐటమ్స్ కానీ, లేదంటే హెల్తీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ మీల్స్ ప్రిపరేషన్స్ చేసుకోవడం కానీ ఇలాగ చేసుకున్నాము అని అనుకోండి, లేదంటే ఎక్సర్సైజ్, యోగా, లేదంటే వాకింగ్ ఇలా చేసుకుంటే ఆ డే అనేది రిఫ్రెష్మెంట్గా ఉంటుందన్నమాట. ఫోన్ పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ట్రస్ట్ మీ, ఆ డే మొత్తం చాలా లేజీగా అనిపిస్తుంది. అందుకే నేను మార్నింగ్స్ అనేది ఫోన్ అనేది అసలు చూడను, ఆ బెడ్రూమ్లోకి అనేది తీసుకురాను అనమాట. హాల్లోనే ఆ మొబైల్ అనేది పెట్టేసి వెళ్ళిపోతాను. సో that morning అనేది మనకి ఫోన్ ఉంది అనే ఆలోచనే మర్చిపోయి వేరే కుకింగ్ మీద కానీ సెల్ఫ్ కేర్ మీద కానీ ఇంట్రెస్ట్ చూపిస్తాము. సో ఆర్గనైజ్డ్ స్పేస్ ఉన్నప్పుడు మన చాయిసెస్ కూడా చాలా హెల్దీ అవుతాయి కదా. మనం కుకింగ్ చేయాలనిపిస్తుంది, హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేయాలనిపిస్తుంది, అండ్ పిల్లలకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఇంట్రడ్యూస్ చేయాలనిపిస్తుంది. ఇంకా అన్ఆర్గనైజ్డ్ కిచెన్లో హెల్దీ కుకింగ్ చేయడం కూడా చాలా లేజీగా అనిపిస్తుంది కదా. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్గా కిచెన్ అనేది నీట్గా పెట్టుకుంటే ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చేయాలన్న కోరిక కలుగుతుంది. నాకైతే పర్సనల్గా అదే అనిపిస్తుంది. ఫస్ట్ నా కిచెన్ అంతా కూడా నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి, అండ్ సింక్ కూడా ఎంప్టీగా ఉండాలి. అఫ్ కోర్స్ మనం ఏమి రోబోట్స్ కాదండి, ఎవ్రీ టైం అలాగే ఆర్గనైజ్డ్గా అండ్ ఎంప్టీగా సింక్ పెట్టుకోవడానికి అప్పుడప్పుడు కొంచెం లేజీగా అనిపిస్తుంది. బట్ సమ్ టైమ్స్ మనం ఆ లేజీని గివ్ అప్ ఇచ్చేసి మన హౌస్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఆ రిలాక్సేషనే వేరుంటుంది. ఈ రోజైతే నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చూపిస్తున్నానండి నేనేం చేశాను ఏంటి అనేసి. యాజ్ యూజువల్గా కుకింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ చాపింగ్ బోర్డ్స్ కానీ నైఫ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పెద్ద బర్డెన్ అనిపించదు తర్వాత. అండ్ తర్వాత క్లీన్ యాజ్ you go. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్కి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే కేవలం డైట్స్, వర్కౌట్స్ ఇవి మాత్రమే కాదు కదా. It also about mental peace, clean surroundings and simple living. Every morning మనం కాఫీ తాగేటప్పుడు లైట్ చూడటము, ప్లాంట్స్కి వాటర్ వేయడము, కిచెన్ క్లీన్గా ఉంచుకోవడం, ఇవే small rituals make a different big difference అనమాట.
ఇక్కడ సింక్ దగ్గర నేను ఒక కార్నర్ చూపిస్తున్నాను. ఈ స్టాండ్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అన్నీ కూడా అలాగే కౌంటర్ టాప్ మీద పెట్టేయకుండా సోప్స్, ఇలాంటి బ్రషెస్ కానీ, ఇవన్నీ వైపర్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టేయకుండా ఒక స్టాండ్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. సో అలా చేసుకుంటే కిచెన్ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అండ్ పక్కన ఖచ్చితంగా ఒక డస్ట్బిన్ మెయింటైన్ చేయండి. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కానీ నా ఫుడ్ విషయానికి వచ్చేసరికి నేను చాలా హెల్తీగా తినడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు హెల్తీగా తింటేనే మనం రేపటి ఫ్యూచర్లో హెల్తీగా ఉండగలం. ఈ షుగర్స్, బీపీస్, థైరాయిడ్స్ ఇవన్నీ రాకుండా కంట్రోల్ చేయొచ్చు కదా. సో నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ ఎక్కడక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేస్తాను అనమాట. నేను మార్నింగ్ లెగవగానే ఒకసారి కౌంటర్ టాప్ క్లీన్ చేస్తాను. Then after breakfast అయిపోయిన తర్వాత ఒకసారి అండ్ లంచ్ ప్రిపరేషన్స్ ఇలాంటివి అయిపోయిన తర్వాత ఇంకొకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో that మనకి ఎక్కువ బర్డన్గా అనిపించదు అనమాట. ఎప్పుడు కూడా ఆర్గనైజింగ్, కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా కాకుండా వీటితో పాటు కూడా మన హెల్త్ని కూడా మన మైండ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే మన పిల్లలు అండ్ మన హస్బెండ్స్, లేదంటే వాళ్ళ హస్బెండ్స్ హెల్తీగా ఉంటే వైఫ్స్, పిల్లలు ఇవాళ వీళ్ళందరూ కూడా హెల్తీ ఫ్యామిలీగా ఉండాలి అంటే ఇప్పటి నుంచే మంచి diet control and sugars avoid చేసేయడం ఇలాంటివన్నీ చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒక సెవెన్ ఇయర్స్ అయింది మంచిగా హె హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తూ కూడా, అండ్ వెయిట్ మేనేజ్మెంట్ కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఇది ఈ డెకరేషన్ తీయాలి అని అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత బాగా ఎంత సంతోషంగా మనం డెకరేట్ చేస్తామో దీ తీసేటప్పుడు కూడా అంతే బాధగా అనిపిస్తుంది కదా. సో ఇవన్నీ కూడా నేను ఒక దగ్గర పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇవ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి, మళ్ళీ ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కానీ లేదంటే నెక్స్ట్ దివాళీకి కానీ డెకరేట్ చేసుకున్నప్పుడు ఇవి మళ్ళీ తీయాల్సి వస్తుంది అనమాట. సో that ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఇక్కడ వెతుక్కోకుండా ఒకే బాక్స్లో అన్నీ తీసేసుకోవచ్చు. మన ఛానల్లో లాస్ట్ వీడియోస్లో కూడా నేను organizing videos and ten habits to maintain keep your home clean అనేసి ఇంకా కొన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. సో మీకు నచ్చితే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ మధ్య వీడియోస్లో హైప్ అనే బటన్ కూడా వస్తుంది కదా, హైప్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇంకా ఇలాంటి వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. Keep watching. Thank you so much.